ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. ఈ శుభవార్తను దేవుడే దూతను పంపి గొర్రెల కాపర్లకు ఎందుకు చెప్పించారు అంటే ఇది చాలా ప్రత్యేకమైన శుభవార్త అని అర్థమవుతుంది కదా. నేడు మీ కొరకు రక్షకుడు పుట్టియున్నాడు అని చెప్పడానికి గల కారణం ఏమిటంటే, సృష్టి మొదలైనప్పటి నుండి మానవుడు పాపం చేస్తూ పాపంలోనే బ్రతుకుతూ పాపంలోనే మరణిస్తున్నాడు. ఆనాటి నుండి ప్రతి మానవుడు తనను తాను పాపంలో నుండి రక్షించుకోలేకపోతున్నాడు. ఇది ఎవ్వరి వల్ల సాధ్యం కాని పని. కాబట్టి మానవులకు రక్షకుడు తప్పనిసరిగా కావాలి. అందుకే దేవుడే మానవుడి రూపంలో మానవులందరికీ రక్షకుడిగా పుట్టవలసి వచ్చింది. తరతరాలుగా మానవుడు ఎదురు చూస్తున్న ఆ రక్షకుడు నేడు మానవుడిగా పుట్టాడు. ఇది మానవులకందరికీ శుభవార్త కాబట్టే ఈ విషయాన్ని దేవుడే స్వయంగా తన దూత ద్వారా గొర్రెల కాపర్లకు ఆనాడు తెలియచేశాడు. ఈ విషయాన్ని అనేక మంది ప్రవక్తలు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందే ప్రవచించారు. యేసుక్రీస్తు ప్రభువారు భూమిపై పుట్టక ముందు అనేక మంది ఆయనను చూడాలని ఆశపడ్డారు. కానీ వారిలో ఎవ్వరికీ ఆ అవకాశం దక్కలేదు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన కాలంలో కొందరు మాత్రమే ఆయనను అంగీకరించారు, రక్షణ పొందారు. ఆయన పుట్టిన తర్వాత ఆయనను రక్షకుడిగా అంగీకరించిన వారందరూ నిత్యజీవంలో అంటే పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి దేవుని ద్వారా ఆయన కృప వలన అర్హత పొందుతున్నారు. ఇప్పుడు మనకు కూడా ఆ అవకాశం దేవుడే ఇచ్చారు. ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడని నమ్మి విశ్వసించి మన నోటితో ఆయనను దేవుని కుమారుడని ఒప్పుకొని ఆయన చూపించిన మార్గంలో నడుస్తూ ఆయన యందు విశ్వాసంతో భక్తితో జీవించాలి. అలా జీవించిన ప్రతి ఒక్కరూ నిత్య జీవానికి అనగా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి దేవుడే మనకు అవకాశం అనుగ్రహించారు. కాబట్టి మనం కూడా ఆయన యందు విశ్వాసంతో భక్తితో ఆయనను అనుసరిద్దాం, ఆయన మార్గంలో జీవిద్దాం, నిత్య జీవాన్ని పొందుదాం. మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి జన్మదిన శుభాకాంక్షలు. Happy Christmas.